ఓడిపోతుందేమో అనుకున్న టీమిండియా ఘన విజయాన్ని అందుకుంది. ఈ ఐదుగురి వల్లే ఊహించని ఈ అద్భుతం జరిగింది. అవును boss, India versus South Africa ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ని టీమిండియా కిర్రాక్ విక్టరీతో మొదలుపెట్టింది. అయితే బాస్, ఓ టైంలో టీమిండియా ఓటమి కన్ఫర్మ్ అయిపోయింది. కానీ అప్పుడే ఓ అద్భుతం జరిగింది. సెవెంటీ ఎయిట్ ఫర్ ఫోర్ ఓ టైంలో టీమిండియా స్కోర్, అది లెవెన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో, అంటే టాప్ ఆర్డర్ మొత్తం ఆల్మోస్ట్ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. దీంతో డెబ్బై బంతుల్లో డెబ్బై ఎనిమిది రన్సే చేశారు. ఇది ఓడిఐ మ్యాచ్ కాదు boss, T twenty I match. డెబ్బై బంతుల్లో డెబ్బై ఎనిమిది అనేది చాలా చాలా తక్కువ. ఇక మిగిలింది ఎన్ని బంతులు? జస్ట్ యాభై బంతులు మాత్రమే. ఈ యాభై బంతుల్లో మ్యాచ్ ఆడిన దాన్ని బట్టి కష్టంగా కాదు కాదు అతి కష్టంగా ఓ నూట యాభై వరకు చేరుతారేమో అనిపించింది. కానీ మ్యాచ్ ముగిసే సమయానికి టీమిండియా సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి ఏకంగా నూట ఒక్క పరుగుల తేడాతో సూపర్ విక్టరీ సాధించేసింది. ఎక్కడ పన్నెండు ఓవర్స్లో డెబ్బై ఎనిమిది, ఎక్కడ నూట ఒక్క పరుగుల తేడాతో విజయం. ఎక్కడైనా పొంతన ఉందా బాస్? లేదు కదా. అయితే ఈ మధ్యలోనే అద్భుతం చేశారు మన టీమిండియా ప్లేయర్స్. ఫస్ట్ బ్యాట్తో హార్దిక్, తర్వాత బంతితో ప్రతి ఒక్క బాలర్. అవును బాస్, ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మన టీం నూట డెబ్బై ఐదు రన్స్ చేసింది ఆరు వికెట్ల నష్టానికి. ఇక ఈ టార్గెట్ ఛేదనలో సౌత్ ఆఫ్రికాని డెబ్బై నాలుగు పరుగులకే ఆల్అౌట్ చేసి సౌత్ ఆఫ్రికాకి దారుణ ఓటమి రుచి చూపించేశారు. మరి ఈ స్టన్నింగ్ విక్టరీ రావడానికి కారణమైన ఆ ఐదుగురు హీరోస్ ఎవరో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ టీ ట్వంటీ ఐలో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేయడానికి ప్రధాన కారణం Hardik Pandya బాస్. ఇంతకుముందు మీకు చెప్పినట్లు టీమిండియా స్కోర్ ఓ స్టేజ్లో seventy eight for four. పిచ్పై batting చేయడం, పరుగులు సాధించడం చాలా చాలా కష్టంగా ఉన్న ఆ టైంలో బ్యాట్ పట్టుకుని బరిలోకి దిగిన హార్దిక్ సౌత్ ఆఫ్రికా బాలర్లని ఊచ కోత కోశాడు. జస్ట్ ఇరవై ఎనిమిది బంతుల్లోనే నాలుగు భారీ భారీ సిక్స్లు, ఆరు ఫోర్లతో యాభై తొమ్మిది రన్స్ దంచికొట్టి నాట్ అవుట్గా నిలిచాడు. Hardik Pandya వల్లే నూట యాభై కూడా చేరదనుకున్న మన స్కోర్ నూట డెబ్బై ఐదు వరకు వెళ్ళింది. సౌత్ ఆఫ్రికాపై ఒత్తిడి పెంచింది. లేదంటే నూట యాభై రన్స్ బిలో టార్గెట్ ఉండి ఉంటే సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ ప్రెషర్ లేకుండా కూల్గా ఆడేవారు, మ్యాచ్ గెలిచేవారు. వారిపై ఒత్తిడి పెట్టాడు, వారిని చిత్తు చేశాడు. హార్దిక్ కేవలం బ్యాట్తోనే కాదు బాస్, బంతితోనూ వికెట్ కూల్చి ఆఫ్రికా ఓటమిని శాసించాడు. అందుకే తనకి player of the match award కూడా వచ్చింది. కాబట్టి టీమిండియా ఈ ఘన విజయానికి ప్రధాన కారణం ఫస్ట్ హీరో హార్దిక్ పాండ్యానే. ఇక సెకండ్ హీరో Arshdeep Singh. అసలు నూట డెబ్బై ఆరు పరుగుల టార్గెట్ సౌత్ ఆఫ్రికాకి సరిపోతుందా అన్న డౌట్ వచ్చింది. బట్ అదే చాలా ఎక్కువ అన్నట్లు Arshdeep Singh ఫస్ట్ ఓవర్లోనే క్వింటన్ డికాక్ని అవుట్ చేసి ప్రూవ్ చేసేశాడు. ఇక తానేసిన నెక్స్ట్ ఓవర్లోనే ట్రిస్టన్ స్టబ్స్ని కూడా పెవిలియన్కి పంపించి సౌత్ ఆఫ్రికా టీం వెనకడుగు వేసేలా చేశాడు. యాక్చువల్గా ప్లేయింగ్ లెవెన్లో అర్షదీప్ ఉండడేమో అనిపించింది బాస్. దానికి కారణం హర్షిత్ రాణా. బట్ ఈ మ్యాచ్లో తనని పక్కన పెట్టి మరీ హర్షదీప్ని ఆడించినందుకు సత్తా చాటాడు. సౌత్ ఆఫ్రికా ఓటమికి పునాదులు వేశాడు. ఇక third hero Jasprit Bumrah. South Africa లాంటి టీంని డెబ్బై నాలుగు పరుగులకే కట్టడి చేశారు అంటే అందులో బుమ్రా హస్తం ఉండకుండా ఉంటుందా చెప్పండి. ఈ మ్యాచ్లో బూమ్ బూమ్ బుమ్రా తన సూపర్ బౌలింగ్తో రెండు వికెట్స్ కూల్చాడు. ఇక fourth hero Varun Chakravarthy mystery spinner అన్న బిరుదుని మరోసారి నిలబెట్టుకున్నాడు. తన బౌలింగ్ని సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ అస్సలు రీడ్ చేయలేకపోతున్నారు. తన స్పిన్ మాయాజాలానికి బలై ఇద్దరు సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ పెవిలియన్ దారి పట్టారు. ఇక ఫిఫ్త్ హీరో అక్షర్ పటేల్. అక్షర్ కూడా సూపర్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు బాస్. తానేసిన రెండు ఓవర్స్లో జస్ట్ ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్స్ కూల్చాడు. ఈ మ్యాచ్లో బెస్ట్ ఎకానమీ బౌలర్ అక్షర్ పటేలే. ఇలా బ్యాటింగ్లో Hardik Pandya విధ్వంసం సృష్టించి బౌలింగ్లో ప్రతి బౌలర్ సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ని వణికించి టీమిండియాకి అద్భుతమైన విజయాన్ని అందించారు. సౌత్ ఆఫ్రికాని చిత్తు చిత్తు కింద ఓడించారు. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.